పౌరుషమూర్తి అనే తత్వంలో చెప్పారు స్వామి. సత్యధర్మము నారాయణ, ధార్మిక సత్యం నారాయణ
సత్యధర్మము నారాయణ, ధార్మిక సత్యం నారాయణ
అని చెప్పారు స్వామి. ఇది కొంచెం చెప్తారా స్వామి?
సత్యము ధర్మము అనేవి రెండు కూడా వేర్వేరుగా కనిపిస్తున్నప్పటికీ ఒకటే. సత్యము అవ్యక్త స్వరూపము వాస్తవానికి. అది వ్యక్తమైనప్పుడు ధర్మం అనే ఆశ్రయాన్ని పొందుతుంది.
స్వామి
ఈ ధర్మము సత్యాన్ని ఆశ్రయించి ఉంటుంది. సత్యధర్మము నారాయణ, ధార్మిక సత్యం నారాయణ. సత్యధర్మము అన్నదానికి అర్థం ఏంటంటే కేవలత్వం.
స్వామి
అది వాస్తవం, తన స్థితి యందు తాను ఉంటూనే ఉంటుంది. ధార్మిక సత్యము అంటే వ్యక్తిత్వం కలిగినప్పుడు, అంటే వ్యక్తమైనప్పుడు ఎటువంటి నిర్దేశం అక్కడ ఇవ్వబడిందో, ఇచ్చుకున్నదో ఆ నిర్దేశాన్ని అనుసరించి అది నిలబడటం కోసం, అది పుష్టి పొంది ఉండడం కోసం అవసరమైన కర్మని ధర్మము అనే పేరుతోటి చెప్తాం. ఈ ధర్మం యొక్క ఫలితం ఏదైతే ఉందో అదే జీవితంగా మనకి కనిపిస్తున్నది. దీన్ని ధార్మిక సత్యం అంటాం. ఇది దాని అందరి అర్థం.
పురుషుడు నీవే నారాయణ, పురమును నీవే నారాయణ, పౌరుష రూప నారాయణ, ఫలమౌ స్వామి నారాయణ.
నరుడవు నీవే నారాయణ, అత్వయ సుశాంత నారాయణ.
సత్యధర్మము నారాయణ, ధార్మిక సత్యం నారాయణ.
ఆనందమానందమానందం. ఆనందమానందమానందం. ఆ.